ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిస్థితి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంది అనేది ఒకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చెప్పడం అంటే అంతిమంగా కేసీఆర్ పరిస్థితి చెప్పడమే. కేసీఆర్ at the rate of రెండు వేల ఇరవై ఐదు అనుకోవచ్చు, లేదు KTR at the rate of రెండు వేల ఇరవై ఐదు కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తం పార్టీని పబ్లిక్లో లీడ్ చేసింది మొత్తం కేటీఆర్. మొన్న కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టారు, మొన్న కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. ఇది వదిలేస్తే కేసీఆర్ యాక్టివ్గా రెండు వేల ఇరవై ఐదులో పబ్లిక్ లైఫ్లో ఉంది లేదు. సరే, ఇంటర్నల్గా స్ట్రాటజీలు ఇచ్చి ఉండొచ్చు, ప్లానింగ్ ఇచ్చి ఉండొచ్చు, వీరందరినీ గైడ్ చేసి ఉండొచ్చు. కానీ కేసీఆర్ బయటకు వచ్చి పబ్లిక్లో ఉన్నది మాత్రం లేదు. పబ్లిక్లో పార్టీని లీడ్ చేస్తుంది వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్. కాబట్టి కేటీఆర్ ఎట్ the rate of రెండు వేల ఇరవై ఐదుగా కూడా బీఆర్ఎస్ పార్టీ సిచ్యువేషన్ని మనం మాట్లాడుకోవచ్చు. రెండు వేల ఇరవై మూడులో పార్టీ అధికారాన్ని కోల్పోయింది. రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఒక్క సీట్ను కూడా సంపాదించుకోలేకపోయింది. పైగా వాళ్ళ సీట్ అయినటువంటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీట్లో ఉప ఎన్నిక వచ్చింది. వాళ్ళ ఎమ్మెల్యే చనిపోవటం వల్ల, లాస్యానంద చనిపోవటం వల్ల అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. రెండు వేల ఇరవై ఐదులో కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్య కారణాల వల్ల చనిపోవటం వల్ల వచ్చింది. అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఓడిపోయింది. అక్కడ కాంగ్రెస్ పార్టీయే, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీయే గెలవడం జరిగింది. కాకపోతే రెండు వేల ఇరవై ఐదులో బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోదగ్గ అడ్వాంటేజ్ ఏంది అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన ఉనికిని చాటుకోగలిగింది. ఇవి పార్టీ గుర్తుల మీద జరిగిన ఎన్నికలు కాదు కాబట్టి కరెక్ట్గా లెక్కలు చెప్పడానికి ఉండదు. కానీ నాలుగు వేల ఐదు వందలకి పైగా గ్రామ పంచాయతీలని బీఆర్ఎస్ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులు గెలిచారు. బీఆర్ఎస్ మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గ్రామ పంచాయతీలో నాలుగు వేల ఐదు వందల మంది గెలిచారు. ఇది కొంత ఊరటే చెప్పుకోవాలి.
చాలా నెగిటివ్ రిజల్ట్స్ చూస్తున్న తర్వాత ఉన్నంతలో తన ఉనికిని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చాటుకోగలిగింది. నిజానికి బీజేపీ పార్టీ చతికిలబడింది. కేవలం ఒక ఐదు వందల ఆరు వందల గ్రామ పంచాయతీని మాత్రమే బీజేపీ గెలిచింది. సో కాంగ్రెస్ కాదనుకుంటే ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏ. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీయే గ్రామాల్లో ఉంది కాంగ్రెస్ కంటే పోటీగా. కాంగ్రెస్ వద్దనుకున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినాడు కనపడే ఆప్షన్ బీఆర్ఎస్ మాత్రమే అనేటువంటిది ఇక్కడ చాటుకోగలిగింది. సో ఈ మేరకు కొంత అడ్వాంటేజ్ బీఆర్ఎస్ పార్టీకి ఈ సంవత్సరం ఈ సంవత్సరం ఎండింగ్లో జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తన ఉనికిని చాటుకోగలిగింది. కానీ అంతకుముందు జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాత్రం తన సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. సో కేసీఆర్ ఈ సంవత్సరం లేటెస్ట్గా ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్ ఖచ్చితంగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసింది, తెలంగాణ సమాజంలో ఒక చర్చను క్రియేట్ చేసింది. ఆయన అసెంబ్లీకి కూడా వచ్చారు. రెగ్యులర్గా ఇక వస్తే రెండు వేల ఇరవై ఆరులో ఆ పార్టీని మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు, పాడైపోయిన కార్ని రిపేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ పార్టీ నిజానికి చాలా కష్టాలు అనుభవించింది. రెండు వేల ఇరవై మూడులో అధికారాన్ని కోల్పోయి ఇరవై నాలుగులో వాళ్ళ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలవకపోవటం, తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్న పార్టీ ఒక్క పార్లమెంట్ స్థానాన్ని కూడా గెలవలేకపోవటం. పైగా రెండు వేల ఇరవై నాలుగులో కేసీఆర్ కుటుంబంలో కే అంటే కేటీఆర్కి సోదరి, కేసీఆర్కి కూతురు, బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీ, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత జైలు పాలయ్యారు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. అది కూడా దేశంలోనే అత్యంత పెద్ద జైలు, కఠినమైనటువంటి జైలు తీహార్ జైలుకి వెళ్ళారు. అది నిజంగా కేసీఆర్ ఫ్యామిలీకి ఒక రకంగా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. అయితే రెండు వేల ఇరవై ఐదులో కూడా అది కంటిన్యూ అయింది. కవిత ఏకంగా పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. పార్టీయే కవితని సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తన గారాల బిడ్డని, తన ఇష్టపడేటువంటి వ్యక్తిని కేసీఆర్ స్వయంగా సస్పెండ్ చేస్తున్నట్టు ఒక లేఖను విడుదల చేశారు. ఇప్పుడు ఆవిడ కేటీఆర్ మీద ఇండైరెక్ట్గా, హరీష్ రావు మీద డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంది, బయటకు వచ్చి ఓపెన్గా మాట్లాడుతూ ఉంది. నిజానికి ఇది కేసీఆర్కి మనోవేదన కలిగించే విషయం. రెండు వేల ఇరవై ఐదులో బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, కేసీఆర్ ఫ్యామిలీలో కావచ్చు, ఏదైనా ఒక పెద్ద డిజాస్టర్ ఉంది అంటే, ఏదైనా ఒక పెద్ద విషాదం, వివాదం వాళ్ళలో ఉంది అంటే కవిత వాళ్ళ పార్టీ నుంచి బయటికి రావటం, వాళ్ళ కుటుంబాన్ని క్వశ్చన్ చేయటం, బీఆర్ఎస్ పరిపాలన మీద విమర్శలు చేయటం, కేటీఆర్ మీద ఇండైరెక్ట్గా, హరీష్ రావు మీద డైరెక్ట్గా, సంతోష్ రావు మీద డైరెక్ట్గా విమర్శలు గుప్పించడం, ఇది నిజానికి బీఆర్ఎస్ పార్టీలో ఒక పెద్ద ఇబ్బందిగా చూడాలి. ఒక పక్క కేసీఆర్ ఆరోగ్యం కూడా, కేసీఆర్ సరే ఈ మధ్య కొంత యాక్టివ్గా కనపడ్డారు, కానీ చాలా కాలం పాటు అనారోగ్య కారణాలతో ఆయన ఇబ్బంది పడ్డారు. యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నారు, ఏజీలో ఆయన మెడికల్ చెకప్ చేయించుకున్నారు. అవన్నీ కూడా మనం గతంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చూసాం. సో కేసీఆర్కి ఆరోగ్యపరంగా చాలా ఇబ్బంది కలిగింది. ఏకంగా కేసీఆర్ విషయంలో రకరకాల రూమర్స్ క్రియేట్ కావటం వల్ల దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారే కేసీఆర్కి ఎలా ఉంది ఆరోగ్యం అని చెప్పేసి ఆరా తీసిన పరిస్థితి. మొన్న అసెంబ్లీకి వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆయన గారి ఆరోగ్య పరిస్థితి గురించి ఆరా తీసినటువంటి సిచ్యువేషన్. సో కాబట్టి అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఆ పరిస్థితే ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది బీఆర్ఎస్ పార్టీలో. ఆ వైరాగ్యం కంటిన్యూ అవుతుంది, ఆ నిరాశ కంటిన్యూ అవుతుంది, ఆ ఇబ్బంది కంటిన్యూ అవుతుంది. కానీ ఆ ఇబ్బందిని కానరాకుండా, ఆ నిరాశని కానరాకుండా కేటీఆర్ బాగానే పార్టీని యాక్టివ్గా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఏమాత్రం తగ్గకుండా తన ప్రయత్నం మాత్రం తను చేస్తున్నాడు. పార్టీని ఉత్సాహంలో ఉరుకుల్లో పెట్టేదానికోసం కేటీఆర్, హరీష్ రావు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అంటే కేటీఆర్ లేదా హరీష్ రావు అనుకునేలా వాళ్ళిద్దరూ కాలికి బలపం కట్టుకున్నట్టు తిరుగుతున్నారు. పైగా కేటీఆర్ అయితే కాలికి బలపం కట్టుకుని జిల్లాలు తిరుగుతున్నాడు. ఎందుకంటే పార్టీ అధికారంలోకి వస్తే కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అవునన్నా కాదన్నా కేటీఆరే కదా. బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే దానికోసమేగా కవితకి కేటీఆర్ మధ్య గొడవ. సో వాళ్ళిద్దరి మధ్య గొడవ ఎవరికి తెలియంది కాదు, ఓపెన్ సీక్రెట్. సరే, రాజకీయ గొడవ, ఆర్థికపరమైనటువంటి గొడవలు ఏదో ఉంటాయి, అంతే కదా. వాళ్ళ మధ్య ఉండే గొడవలు అయ్యే కదా, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా. కాబట్టి ఏది ఏమైనా కవిత రూపంలో రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద ఇబ్బందిని బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొందని చెప్పాలి. కవిత రూపంలో పెద్ద ఇబ్బందిని ఎదుర్కొంది అని చెప్పి చెప్పాలి. సో కాకపోతే ఒక ఉనికిని మాత్రం చాటుకోగలిగింది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నాలుగు వేల ఐదు వందల పైగా గ్రామ పంచాయతీలు గెలవటం ద్వారా. ఇది బీఆర్ఎస్ రియల్ సిచ్యువేషన్ రెండు వేల ఇరవై ఐదులో. ఒక రకంగా ఇబ్బంది ఉంది, చిన్నపాటి ఆశ, చిన్నపాటి ఊపిరి మాత్రం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి దొరికింది. ఒక పెద్ద వరుస ఓటముల తర్వాత వరుస ఓటముల తర్వాత మళ్ళీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై మూడు అధికారాన్ని కోల్పోవటం, ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు ఒక సీటు గెలవకపోవటం, సిట్టింగ్ స్థానాన్ని కోల్పోవటం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేకపోవటం, కవిత జైలుకి వెళ్ళటం, కవిత పార్టీని విడిచి వెళ్ళిపోవటం, సిట్టింగ్ స్థానాన్ని జూబ్లీహిల్స్ని కోల్పోవటం, ఇవన్నీ పరిస్థితుల తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సంబంధిత అభ్యర్థులు నాలుగు వేల ఐదు వందల మంది పైగా గెలవటం అన్నది చిన్న ఊపిరి కలిగించేటువంటి విషయం. సో బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై ఐదు మీద మీరేమనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ పార్టీ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండేటువంటి అవకాశం ఉండొచ్చు? కేసీఆర్ ఇప్పుడైతే చెప్పారు ఓపెన్గా సభలు పెడతానని చెప్పారు. నిజంగా కేసీఆర్ ప్రజల్లోకి వెళితే పార్టీ పరిస్థితి మారేటువంటి అవకాశం ఉంటుంది. అందులో రెండు వేల ఇరవై ఆరులో కూడా ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఖైరతాబాద్ ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఆరులో ఉంది. ఎందుకంటే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే. కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశారు కాబట్టి టెక్నికల్గా పార్టీ మారినట్టు ఎవిడెన్స్ ఉంది కాబట్టి అతని మీద అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది కాబట్టి అతను కూడా నేను పార్టీ మారానని తప్పదు కాబట్టి ఒప్పుకుంటున్నాడు కాబట్టి అదేవిధంగా అతని మీద అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది. ఆ ఎన్నిక రెండు వేల ఇరవై ఆరులో వచ్చే అవకాశం ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగులో ఒక స్థానాన్ని కోల్పోయింది, రెండు వేల ఇరవై ఐదులో మరొక స్థానాన్ని కోల్పోయారు. రెండు వేల ఇరవై ఆరులో నైనా పార్టీ పరిస్థితిలో మార్పు వస్తుందా, తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోగలుగుతుందా చూడాలి. రెండు వేల ఇరవై ఆరులో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, జనవరిలోనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరులో ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. ఒక రకంగా మినీ సమరానికి ఇప్పుడు బీఆర్ఎస్ సిద్ధపడాలి. ఈ మినీ సమరంలో కనుక బీఆర్ఎస్ తన సత్తాన్ని చాటుకోగలిగితే మళ్ళా కారు రిపేర్ అయిపోయింది, కాలు చకచకా ఉరుకులు పెడుతుంది అని అర్థం చేసుకోగలగాలి. మీరేమనుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.